శ్రీకాకుళం జిల్లా నందమూరి అభిమానులు ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ 2024వ సంవత్సర క్యాలెండర్ను స్థానిక కిన్నెర థియేటర్ మేనేజర్ ప్రసాద్ చేతుల మీదుగా గురువారం ఆవిష్కరించారు. ఎన్టీఆర్ అభిమానులు మాధవరపు డేవిడ్ తెలిపారు. అనంతరం మాట్లాడుతూ ఈరోజు సేవలో భాగముగా స్థానిక గూనపాలెం వీధిలో నివాసం ఉంటూ నిరుపేద కుటుంబానికి చెందిన పొట్నూరు రాజ్యలక్ష్మికి ఒక నెలకు సరిపడే నిత్యావసర సరుకులను కిన్నెర థియేటర్ మేనేజర్ ప్రసాద్ చేతుల మీదుగా అందించారు. ఇందుకు పత్రికా ప్రతినిధి మూర్తి స్వామి శివతేజ ఉర్లం ద్వారా ఒంటరి మహిళ దీనస్థితిని తెలుసుకుని సహాయం చేయడం జరిగిందని, అలాగే మా వంతు ధన సాయం కూడా అందిస్తామన్నారు. రానున్న రోజుల్లో మా సేవలను విస్తృతం చేస్తామని అనంతరం ప్రసాద్ మాట్లాడుతూ శ్రీకాకుళం ఎన్టీఆర్ ఎంఎంఎస్ టీం సభ్యులు ఎన్టీఆర్ పైన వీరాభిమానంతో ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో ఆపదలో ఉండే వారికి వెన్నుదన్నుగా నిలుస్తున్నారని, మొన్ననే శ్రీకాకుళం వైష్ణవి వీధికి చెందిన కాలేయ క్యాన్సర్ రోగి కుటుంబానికి 10,000 రూపాయలను అందించడమే కాకుండా విలువైన మందులను సైతం అందించడం హర్షణీయమన్నారు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై నందమూరి, జై నందమూరి, జై నందమూరి, జై ఎన్టీఆర్.
అందరూ ఇటే చూడండి స్వామి.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై నందమూరి, జై కళ్యాణ్ రామ్, జై బాలయ్య, జోహార్ ఎన్టీఆర్, జోహార్ హరికృష్ణ, జై ఎన్టీఆర్. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది శ్రీకాకుళం నందమూరి ఫ్యాన్స్ ఎన్టీఆర్ ఎంఎస్ఎస్ సేవా సంఘం మరియు రా ఎన్టీఆర్ టీం ఆధ్వర్యంలో. అది చాలా శుభ పరిణామం. జూనియర్ ఎన్టీఆర్ గారు పాన్ ఇండియా స్టార్గా తన స్వశక్తితో ఎదిగారు. నందమూరి కుటుంబం నుంచి వచ్చినప్పటికీ తన నాట్యంతో, నటనతోని ప్రత్యేకంగా త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళి రానున్న రోజుల్లో బాలీవుడ్ మరియు హాలీవుడ్ కూడా వెళ్ళబోతున్నారు. వార్ 2 సినిమాతోనూ మిగిలిన కల్కి సినిమాతో కూడా ఆయన ఉందని ప్రచురం జరుగుతుంది. దానికి మేము అభిమానులుగా, నందమూరి అభిమానులుగా, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నందమూరి అభిమానులుగా మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే నందమూరి అభిమానుల క్యాలెండర్ రావడం జరిగింది. ఈరోజు మా టీం సభ్యులతో కూడా దాన్ని మేము ఇనాగ్రేట్ చేసాం కిన్నెర థియేటర్ మేనేజర్ ప్రసాద్ గారి చేతుల మీదుగా. అలానే కూడా ఒక సేవా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఒక పేదింటి మహిళ ఉన్నారు, పెద్ద ఆవిడ, ఆవిడ ఒక్కడ మాత్రం ఉన్నారు, కుటుంబంలో ఇంకెవరు లేరు. ఆవిడ నిత్యావసర సరుకులు చాలా ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకొని మా సేవా సంఘం తరపున రైస్ ప్యాకెట్ మరియు ఒక నెల రోజులకు సరిపడే నిత్యావసర సరుకులన్నీ అందించడం జరిగింది. మూర్తి స్వామి గారు మాకు మీడియా ద్వారా మా ముందుకు ఈ విషయం తీసుకొచ్చారు. అందుకనే ఈ శుభ పరిణామంలో క్యాలెండర్ ఓపెనింగ్లో రోజుకు ఈ మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమం మేము చేయడం జరిగింది. అలాగే మేము గత 10 సంవత్సరాలుగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. తలసేమి పిల్లలు రక్తదానాలు చేస్తున్నాం. అలానే ఒక పేద పిల్లల్ని చదివిస్తున్నాం. అలాగే ఎవరైతే గర్భిస్తులు ఉన్నారో వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తున్నాం. ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో వాళ్ళకి మెడిసిన్స్ అందిస్తున్నాం. హాస్పిటల్ ట్రీట్మెంట్ కొరకు కానీ, వైద్య సేవల కొరకు కానీ, ఆపరేషన్ అప్పుడు కానీ మేము సొంతంగా మా జీతభత్యాల్లో డబ్బులు తీసి 20,000 అయితే 20,000, 50,000 అయితే 50,000, లక్ష రూపాయలు అయితే లక్ష రూపాయలు మా అభిమానులందరూ కూడా ప్రతి నెల ఇంత అమౌంట్ అని మేము తీసుకుని దాచుకున్న ఆ అమౌంట్ మేము పేదవాళ్ళకి, లేని వాళ్ళకి ఇచ్చి హెల్ప్ చేసి సహాయం చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం ద్వారా కానీ, కలెక్టర్ గారి ద్వారా కానీ, వివిధ సేవా సంఘాల ద్వారా మేము ఎన్నో అత్యుత్తమ పురస్కారాలు, అవార్డులు కూడా మేము అందుకున్నాం. ఇక ముందు మా నందమూరి హీరోలు గర్వించదగ్గ విధంగా, అలాగే కాలర్ ఎగరేసుకునే విధంగానే మేము నడుచుకుంటామని, డిసిప్లిన్గా ఉండి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు శ్రీకాకుళంలో పేద ప్రజానికానికి చేస్తూ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. జై ఎన్టీఆర్, జై బాలయ్య, జై నందమూరి.